మీరా? ఏమిటి ఈ టైంకి వచ్చారు?
ఏ రాకూడదా?
అలాగని కాదు.
ఏం లేదు, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను.
చూశారుగా, ఇక వెళ్ళండి.
చూడాలనిపించి వచ్చాను, నిన్ను చూసిన తర్వాత వెళ్ళబుద్ధి కావటం లేదు.
ఏమిటండి, యాదం వచ్చేస్తుంది.
వస్తే రాని.
అబ్బా, ఏమిటి మోటుతనం, వాడు బాధపడతాడు.
వాడా? వాడెవడు?
వీడు.
ఓ వీడా.
అరే రాజు, నువ్వెప్పుడొచ్చావు?
ఇంత క్రితమే నువ్వు స్నానం చేస్తున్నావు అని చెప్పి యాదమ్మ కిల్లి కోసం బయటికి వెళ్ళింది. ఈ లోపల బెడ్రూమ్ లో ఫోన్ మోగితేను పైకి వచ్చాను.
ఫోన్ ఎక్కడి నుంచి?
Wrong number.
అనుకున్నాను.
సార్, బ్యాంకు నుంచి డబ్బు తెచ్చాను.
అనిలకిచ్చి వెళ్ళు.
అబ్బో, మీరు విజృంభించేస్తున్నారు. మీరు ఇలాగే ఆడితే నేను గెలవటం కష్టమే.
ఇందులోనే కాదు, నాతో పోటీ పడితే ఎందులోనూ గెలవలేవు. Check and mate.
Hello
Anila, నేను అర్జెంట్ పని మీద బాంబే వెళ్తున్నాను.
ఏమిటంత అర్జెంట్?
డాక్టర్ బెనర్జీ ఫోన్ చేశాడు. అక్కడ పేషెంట్కి బ్రెయిన్ క్యాన్సర్ అనుమానంగా ఉంది. నేను వెళ్ళి కేవలం అది అనుమానమా నిజమా అని తేల్చాలి.
ఎప్పుడొస్తారు?
బహుశా రేపు మార్నింగ్.
రేపు మార్నింగ్ ఫ్లైట్కి రాకపోతే నేనే బాంబే వచ్చేస్తాను.
ఓకే.
సార్, టాక్సీ తీసుకొచ్చాను.
సార్, మన కారు ఉందిగా.
ఇంజిన్ మునుపట్లా పనిచేయడం లేదు, చెక్ చేయమని షెడ్లో ఇచ్చాను. సాయంత్రం ఇస్తానన్నాడు, తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు.
అలాగే సార్.
రైట్ పోనీ.
సార్, ఎయిర్పోర్ట్ కన్నారు.
బాంబే వెళ్దాం అనుకున్నాను, కానీ మనసు మార్చుకున్నాను. ఎయిర్పోర్ట్కి ఎంత ఛార్జ్ అవుతుందో అంతా ఇస్తాలే.
అలాగే సార్.
ఇక్కడ ఆపు.
యాదమ్మా, వెనకాల తలుపులన్నీ వేసావా?
వేశానమ్మా.
తొందరగా రా. హలో రాజు, రా.
తను
హరిణి.
హలో.
హలో, రండి.
నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
మీరెక్కడికో బయలుదేరినట్టున్నారు.
అవును, డాక్టర్ శ్యామల దగ్గరికి 11 గంటలకు ఆవిడతో నాకు అపాయింట్మెంట్ ఉంది.
అయితే మేము మరోసారి వస్తాం.
భలేవడివే, ఎంత? నేను 10 minutes లో వచ్చేస్తాను. ఈ లోపల హరిణికి ఇల్లు చూపించు. యాదమ్మా రా, లోపలికి వచ్చండి.
ఇల్లు బాగుంది కదూ, మనం కూడా ఇలాంటి ఇల్లు కట్టించుకుందామా?
నాకొద్దు, మన ఇంట్లో 7 బెడ్రూమ్లు ఉండాలి.
7 బెడ్రూమ్లా? ఎందుకు?
ఒక్కో రోజు ఒక్కో బెడ్రూమ్.
ఏడ్చినట్టుంది. రోజుకో బెడ్రూమ్ అయితే నాకు అసలు నిద్రే పట్టదు.
నా వల్ల కాదు, నీకు శృంగారం నేర్పడం నా వల్ల కాదు. బెడ్రూమ్లు నిద్రపోవడానికి కాదు.
మరెందుకు?
చెప్పమంటావా? అయితే ఓ ముద్దు పెట్టే.
పైన బెడ్రూమ్లో ఫోన్ అనుకుంటా. 1 minute. Hello hello
ఎవరు?
హలో, డిస్కనెక్ట్ అయింది.
ఇందాక మన కిస్లాగానా?
ప్లీజ్ వద్దు, అదంతటితో ఆగదు.
ఆగకపోయినా పర్వాలేదు, కాదనకు ప్లీజ్.
ఏయ్, నా మాట విను. ఏయ్ హరిణి,
నో నో, వాళ్లను చంపి నేను చావకూడదు.
ఇన్నాళ్ళు నిన్ను కౌగిలించుకునేటప్పుడు ఈ మంగళసూత్రాలు గుచ్చుకునేవి, ఇప్పుడు ఆ బాధే లేదు. కమాన్.
నేను చచ్చి వాళ్లను సుఖపెట్టకూడదు.
సారీ, ఆలస్యం చేశారా?
అబ్బే అదేం లేదు
నీకు చీర పెట్టాలని ఆగమన్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
మీ ఆడపడుచు పెట్టిందనుకో. యాదమ్మా, కుంకుమ భరణి పట్రా.
అలాగేనమ్మా.
ఏమిటండి, రేపు పొద్దున కదా వస్తానన్నారు, అప్పుడే వచ్చేసరే?
వెళ్ళిన పనింది.
ఏమని తేలింది?
డాక్టర్ బెనర్జీది అనుమానం కాదు, నిజమేనని తేలింది. ఆపరేషన్ కూడా నన్ను చేయమన్నారు. ఇంతవరకు ఇలాంటి ఆపరేషన్ నేను చేయలేదు. ఏమవుతుందో ఏమో.
మీరు ఆపరేషన్ చేస్తే సక్సెస్ కాకపోవడమా? నెవర్.
అంతేనా?
కళ్ళేమిటి అలా ఉన్నాయి?
ప్రయాణం కదా.
అన్నట్టు మీకు గుడ్ న్యూస్,
ఏమిటి?
రాజుకి మ్యారేజ్ ఫిక్స్ అయింది. రేపే నిశ్చితార్థం.
Is it? Very good. Yes, రేపే నిశ్చితార్థం. నీ ఎత్తులన్నీ నా రాణి కోసమేగా?
సార్.
అదే నీ మూవ్ నా మినిస్టర్ కోసమేగా? అదంత తేలిక కాదు.
మీరాణి నాకెందుకు సార్? చెక్.
ఓహో, టోటల్గా నా ఆటే కట్టేద్దామని ప్లాన్ చేసావన్నమాట. నెవర్.
గుడ్ మూవ్. అయిపోతుందనుకున్న ఆటను ఒక ఎత్తులో తారుమారు చేశారు.
నువ్వెలాంటి ఎత్తు వేసినా దానికి పై ఎత్తు నేను వేయగలను. That is Surendra.
అబ్బా, ఇంకా ఎంతసేపు అండి? నాకు నిద్ర వస్తుంది, ఇంకా ఆపండి.
ఓకే రాజు, ఇవాళ ప్రారంభించిన ఈ ఆటని రేపు ఫినిష్ చేద్దాం. మూసని గుర్తుంచుకో.
అలాగే sir. Good night.
Good night.